హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతకం అన్నమాట. మనం ఎక్కువగా పురుష జాతకాల గురించి మనం మాట్లాడుకున్నాం. అది స్త్రీలకు కూడా కొంతమేర పనిచేస్తామని ఋషులు చెప్పారు. ఆ స్త్రీ జాతకానికి నక్షత్రం, ఏ నక్షత్రంలో పుడితే ఏ ఫలితాలు అనేటువంటిది 27 నక్షత్రాలకి స్పెసిఫిక్గా చెప్పారన్నమాట. అది అశ్విని నక్షత్రంలో కనుక జన్మించేటట్టయితే స్త్రీ ధనవంతురాలు, మంచి నేత్రములు, మంచి వాక్కు కలిగి మానసిక ఆనందంతో అన్ని విషయాలందు ఆనందంగా ఉంటారు. ధర్మ నియమాలతో పెద్దల భక్తి కలిగి ఉంటారు. దేవుని కూడా శ్రద్ధ ఉంటుంది అనమాట. కొద్దిగా చూస్తానికి అందంగానే ఉంటారు అనమాట. ఈ భరణి నక్షత్రం మందు జన్మించిన స్త్రీ కొద్దిగా ఇతరులతో కొద్దిగా చాడీలు చెప్పేటటువంటి లక్షణాలు ఉంటాయి. కలహప్రియురాలు, ఇంకనూ ఆలోచన విధానాల్లో కొద్దిగా తేడా ఉంటుంటుంది. భాగ్యానికి కొద్దిగా దూరంగా ఉండి కొద్దిగా అప్పుడప్పుడు కొద్దిగా ఈ చాడీల వలన కొద్దిగా సమస్యలు ఉంటాయి. ఈ ఫోర్ హెడ్ అనేటువంటిది బాగా పెద్దగా ఉంటుంది, బుగ్గలు ఎత్తుగా ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే ఆత్మాభిమానం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఆత్మాభిమానాన్ని కాపాడుకునేటువంటి శక్తి ఉండదు. అందువల్ల కొంచెం మాట్లాడటం తగ్గించి సైలెంట్గా ఉండి దైవభక్తిలోకి వెళ్ళేటట్టయితే కొద్దిగా మంచి మంచి చూస్తారన్నమాట. అందువల్ల ఈ భరణి వాళ్ళు కొద్దిగా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. లైఫ్ పార్ట్నర్ మంచిగా సెలెక్ట్ చేసుకుంటే బయటపడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. కృత్తికా నక్షత్రంలో జన్మించిన స్త్రీ ఆమె కూడా కొద్దిగా కోపం ఎక్కువ, అప్పటికప్పుడే ఒక నిమిషంలో అయిపోవాలి. కొద్దిగా పోట్లాడటానికి వాళ్ళు ఏం వెనకాడరు. కొద్దిగా కోపం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. స్వభావంలో కొద్దిగా ఎదుటి వాళ్ళని కొద్దిగా వ్యతిరేకించేటువంటి లక్షణాలు ఉన్నాయి. కొద్దిగా వీళ్ళు కొద్దిగా అపవాదులకు కూడా కొద్దిగా గురవుతుంటారు. బంధువులకు దూరంగా ఉంటుంటారు. జలుబు చేయటం అనేటువంటిది సర్వసాధారణంగా ఉంటుంది. ఈ శరీరం అనేటటువంటిది కొద్దిగా ఆరోగ్య సంబంధించిన విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. రోహిణి నక్షత్రంలో జన్మించేటట్టయితే ఆ స్త్రీ కొద్దిగా సౌభాగ్యం పొందుతారు. కొద్దిగా మంచి శరీరమే ఉంటుంది. స్వచ్ఛత, శుభ్రత అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. దుస్తుల్లో ఎడల కొద్దిగా స్పెసిఫిక్గా వాళ్ళు ఆలోచిస్తుంటారు. అపవాదులు అనేటువంటిది ఏమి లేక కొద్దిగా పద్ధతిగానే జీవిస్తుంటారు. తల్లిదండ్రుల ఎడల భక్తి కలిగి కొద్దిగా అనురక్తితోనే ఉంటారు. సంతాన విషయాల్లో కూడా భాగ్యవంతులుగా ఉంటారు అన్నమాట. మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ అందరిచే గౌరవింపబడతారు. కొద్దిగా గుణగణాలు వాతావరణాలు కొద్దిగా చూస్తానికి కూడా గెటప్ కూడా బాగానే ఉంటుంది. కొద్దిగా ఆభరణాలు కానీ దుస్తులు కానీ కొద్దిగా మంచిగా ధరిస్తుంటారు. ఆహార పానీయాలు అనేటటువంటి వాటి మీద కొద్దిగా శ్రద్ధ ఎక్కువగా ఉంటుంటుంది. తన అభిప్రాయం చక్కగా చెప్పేటటువంటి ఒక నేర్పరితనం అనేటువంటిది ఉంటుంది. సన్మార్గమైనటువంటి సంతానానికి వాళ్ళు పొందుతారు. మంచి ప్రవర్తన కలిగిన వారితో స్నేహం కలిగి ఉంటారు అన్నమాట. సెలెక్ట్ చేసేటువంటి ఫ్రెండ్స్ని కొద్దిగా బాగా మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీ కొద్దిగా కోపం ఎక్కువ, గర్భాశయ సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మాటకు నియంత్రణ లేకుండా ఆ వివాదాలు అనేటువంటిది బాగా వస్తూ ఉంటాయి. ఆలోచన విధానం అనేది కూడా వాళ్ళ రూట్లో వాళ్ళు ఆలోచిస్తుంటారు. ఆ పైత్యము, ఆ కఫము అనేటటువంటిది ఆ ప్రకృతి, శారీరక ప్రకృతి, పైత్య ప్రకృతి, కఫ ప్రకృతి రెండు ఉంటాయి. దైవభక్తి బాగానే ఉంటుంది. కొద్దిగా ఈ మాట చాడీలు చెప్పేటటువంటి కొంత స్వభావం అనేటువంటి ఉంటాయి. అన్నీ తెలిసినట్లుగా వాళ్ళు కొద్దిగా ప్రవర్తిస్తుంటారు అన్నమాట. ఎక్కువగా కొద్దిగా ప్రయాణాలు అనేటిది బాగా ఎక్కువగా చేస్తూ ఉంటారు, చేస్తానికి ఇష్టపడుతుంటారు అన్నమాట ప్రయాణాలకి. ఇంకా పునర్వసు నక్షత్రంలో జన్మించిన స్త్రీ పైకి కనపడగానే వాళ్ళు మంచి గుణం, మంచి వాళ్ళే. అంటే మంచితనం ఎక్కువగా ప్రదర్శించరు అన్నమాట. ఆ ఆభరణాలు, ఆ డ్రెస్సు కూడా ఎక్కువగా ఉన్నా కూడా ప్రదర్శించరు అన్నమాట వాళ్ళు. కనుక ప్రవృత్తి అనేటటువంటిది, పరిశీలనా శక్తి ఇవన్నీ బాగానే ఉన్నాయి. పుణ్యకార్యముల ఆసక్తి కూడా బాగానే ఉంది. ఇతరుల అభిప్రాయం తెలుసుకొని వాళ్ళ తదనుగుణంగా వాళ్ళు నడుచుకుంటారు. మంచి తలకట్టుతో, ధర్మ ప్రవృత్తితో కొద్దిగా లోకంలో చాలా పూజ్యురాలు. నెక్స్ట్ పుష్యమి నక్షత్రం జన్మించిన స్త్రీ ఇది అందగత్తె, గొప్ప విషయములు అనేటువంటిది పెద్ద పెద్ద విషయాలు బాగా చేస్తారు. మంచి కుమారులతో జీవిస్తుంటారు. మతపరమైన కార్యములందు భక్తితో చేస్తారు. విలాసవంతమైన జీవితం గడపడానికి అవకాశం ఉంది. స్నేహితులు, బంధువుల ఎడల ప్రీతి కలిగి ఉంటుంది. కానీ లైఫ్ పార్ట్నర్ సెలెక్ట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీ అందం ఒక మాదిరి, బట్ అందాన్ని కాపాడుకోవాలనేటువంటి ప్రయత్నం, ఆ మేకప్ ఆ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంటారు. కొద్దిగా ఏ పనులు చేయడానికైనా వాళ్ళు వెనకాడరు. కొద్దిగా కఠినంగా మాట్లాడేటువంటి తత్వం అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి పనులు కూడా మనం ఎలా చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, విమర్శ వస్తున్నాయి అనేది పట్టించుకోరు. కనుక నమ్మకం, విశ్వాసాలు అనేటువంటి కొద్దిగా తక్కువగా ఉంటాయి. కోపం వచ్చినప్పుడు కొద్దిగా చిందులేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. వీళ్ళ వివాహ విషయాల్లో కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహించాలన్నమాట. మఖా నక్షత్రంలో జన్మించిన స్త్రీ సున్నితమైన మనస్కురాలు.
శత్రువుల ఎడల జాలి కలిగి ఉంటారు. భాగ్యవంతురాలు, నీతి నియమాలు కలిగి ఉంటారు. బ్రాహ్మణ భక్తి అనేటటువంటిది, దైవభక్తి అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. వినమ్రతతో రాజసౌఖ్యం అనుభవిస్తారు, విలాసవంతమైన జీవితం అనుభవిస్తారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే తప్పులు పాయింట్అవుట్ చేసి మాట్లాడేటువంటి ఒక లక్షణం ఉంటుంది అనమాట. అదొక్కటి కొద్దిగా తక్కువ మాట్లాడేటట్టయితే మనకి ఆ యొక్క పాయింట్లోంచి బయటపడవచ్చు అనమాట. మాట పడరు, విపరీతమైనటువంటి ఆత్మాభిమానం అనమాట. పుబ్బా నక్షత్రం జన్మించిన స్త్రీ కొద్దిగా భాగ్యవంతురాలు, ఇతరుల మీద గెలవటానికి ప్రయత్నం చేస్తుంటారు. కొద్దిగా అందంగానే ఉంటారు చూస్తానికి, ఆత్మాభిమానం బాగా ఎక్కువగా ఉంటుంది. నీతి నియమాలు అనేది బాగా పాటిస్తుంటారు. ఎవరు మన గురించి బ్యాడ్ చెప్పుకూడదని కోరుకుంటారు. వ్యవహారాలందు ప్రజ్ఞావంతురాలు, శాస్త్రజ్ఞానం కలిగి ఉండి అందరికీ మేలు చేస్తారు. మేలు చేసిన వాళ్ళు కూడా మరవకుండా వాళ్ళకి సహాయపడటానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. ఉత్తరా నక్షత్రం జన్మించిన స్త్రీ నిశ్చల మనస్కురాలు. వెనక నుంచి చూసినా ముందు నుంచి చూసినా వాళ్ళు అందంగానే ఉంటారు. ఆకర్షణీయమైనటువంటి శరీరం అని ఋషేశ్వరులు చెప్పారు అనమాట. గృహకృత్యములు నిర్వహించేటటువంటి నైపుణ్యం, ఆ భర్తడలా వంటెడలా ఆ పనివంతురాలని చెప్పొచ్చు అనమాట. నీతివంతమైనటువంటి పనులు చేస్తారు. ఈ రోగాలు, బాధలు, వ్యసనాలు అనేటువంటి పెద్దగా ఏముండవు. మంచి జీవన విధానమే గడుపుతారు అనమాట. హస్తా నక్షత్రం జన్మించే స్త్రీ మంచి హస్తములు, కన్నులు, చెవులు బాగుంటాయి స్త్రీకి. చేయు పనులందు శ్రద్ధ ఉంటుంది. వంకలేని గుణాలు, మంచి గుణాలు అనేవి ఉంటాయి. కాంతివంతమైన హుషారుతో అందం, ఆనందం, ఆరోగ్యంతో జీవిస్తుంటారు. వీళ్ళలో కొద్దిగా 20% పీపుల్ పెళ్లి చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. చిత్తా నక్షత్రం జన్మించిన స్త్రీ చిత్ర విచిత్రమైనటువంటి ఆభరణాలు ధరిస్తుంటారు. డ్రెస్ కూడా కొద్దిగా వెరైటీగా ధరిస్తానికి అవకాశం కొద్దిగా ఆసక్తి చూపిస్తుంటారు. చూస్తానికి చాలా అందంగా ఉంటారు. ఈ చిత్తా నక్షత్రం కృష్ణ చతుర్దశి కలిసినప్పుడు పుట్టినప్పుడు కొద్దిగా వాళ్ళు కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా వివాహం అనేటువంటి జాగ్రత్తగా చేసుకోవాలి. ఆ చతుర్దశి శుద్ధపక్షం అయ్యేటట్టయితే కొద్దిగా పద్ధతైన గుణగణాలను కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా చిత్తా నక్షత్రం వాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చెడగొట్టుకుంటుంటారు. కొండ మీద పడుతున్నా కూడా తుణకుడు బెనకరు. కొద్దిగా చేసేటువంటి పనుల్లో కొద్దిగా శ్రద్ధ వహించేటట్టయితే, కొద్దిగా మంచి మెతక భర్త దొరికేటట్టయితే జీవితం బాగానే ఉంటుంది. కొద్దిగా సెలెక్ట్ చేసుకునేటప్పుడు తనకు అనుకూలమైనటువంటి నిదానంగా ఉండే భర్త, మాట్లాడిన భర్త అయ్యేటట్టయితే కొద్దిగా లాభం అనమాట. స్వాతి నక్షత్రం జన్మించిన స్త్రీ పాతివృత్యాది లక్షణాలు ఉంటాయి. సంతాన విషయాల్లో కూడా అభివృద్ధి చూస్తారు. ధనవంతురాలు, కీర్తివంతురాలు, ఎక్కువగా అబద్ధాలు పెద్దగా ఆడరు వీళ్ళు. ఎక్కువ మంది స్త్రీలతో స్నేహంగా ఉంటారు అన్నమాట. ఒక కిట్టి పార్టీ అనేటటువంటి వీళ్ళు మెయింటైన్ చేయాలంటే బాగా మెయింటైన్ చేస్తుంటారు అన్నమాట.
శత్రువులు కూడా పెద్దగా ఏమి ఉండరు, చాలా తక్కువగా ఉంటుంటారు అనమాట. తనకు అనుకూలంగా ఉండేటైతే పని మనిషినైనా నెత్తి మీద పెట్టుకుంటుంటారు, అనుకూలంగా లేకపోతే అత్తగానైనా గెట్ అవుట్ అనేటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక వాళ్ళని అడిగి చేసేటట్టయితే ఏ పనైనా సరే చాలా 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 సహకరించే స్వభావం ఉంటుంది అనమాట. విశాఖ నక్షత్రంలో జన్మించిన స్త్రీ నెమ్మదిగా ఉంటారు, మృదు స్వభావం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, సున్నితంగానే మాట్లాడుతుంటారు. అవయవాలు కూడా కొద్దిగా పర్ల బాగానే సున్నితంగా ఉంటుంది. స్త్రీ లక్షణాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అధికారం అనేటటువంటిది పొందుతుంటారు. భాగ్యం బాగానే, ధన సంపాదన బాగానే ఉంటాయి. తీర్థయాత్రలు అంటే బాగా ఇష్టం ఉంటుంది. ఈ దాన ధర్మాలు అనేటటువంటిది కొద్దిగా బాగా ఎక్కువగా చేస్తుంటారు. బంధువుల ఎడలు కూడా శ్రద్ధాభక్తులతో ఉంటుంటారు. బట్ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏంటంటే తల్లి ఉండటం అనేది ఒక అదృష్టం. అది చిన్నతనంలో తల్లికి కొద్దిగా అపాయం కలగటం కానీ, తల్లికి దూరంగా పెరగటం కానీ, ఆ తల్లి ఆరోగ్య విషయాల్లో కొద్దిగా ఎక్కువ తేడాలు అనేటువంటిది ఉంటుంటాం అన్నమాట. నెక్స్ట్ అనురాధ నక్షత్రం జన్మించిన స్త్రీ మంచి స్నేహితులు ఉంటారు, గర్వం పెద్దగా ఉండదు, ప్రసన్నమైనటువంటి ఆకారం, ఆ పర్సనాలిటీ బాగానే ఉంటుంది. మంచి గుణగణాలతో, ఆభరణాలతో, వస్త్రాలతో అందంగా ధరించి కొద్దిగా హ్యాపీనెస్ పొందుతుంటారు. నడుము సన్నగా ఉంటుంటుంది. పెద్దల భక్తి, భర్తను దైవంగా కొలిచేటటువంటి ఒక స్వభావం ఈ అనురాధ నక్షత్రాలకు ఉంటుంది అనమాట. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీ చక్కగా మాట్లాడతారు, మంచి తలకట్టు ఉంటుంది. స్త్రీ స్నేహితులు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటారు. దగ్గర వారితో స్నేహంగా ఉంటారు, నమ్మకంతో సత్యమనే పలుకుతారు. కొద్దిగా ఆ గురువారం పుట్టేటట్టయితే కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహించాలి. కోపం అనేది కూడా వీళ్ళకి కోపం, మొండితనం, మూర్ఖత్వం కొద్దిగా ఉంటుంటుంది అనమాట. మూలా నక్షత్రం జన్మించే స్త్రీ స్వల్ప సౌకర్యంతో కొద్దిగా ఉంటుంటారు. భర్త ఆలస్యంగా ఇంటికి వచ్చేటట్టయితే ప్రాబ్లమ్స్ పెద్దగా ఉండవు. బిజీ పర్సన్ని చేసుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేయాలి. వీళ్ళు వాళ్ళు ఆదరించడం అనేది భర్త వీళ్ళని కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వ్యాపారస్తుని కాకుండా ఉద్యోగం, స్టాండ్ ఇన్కమ్ ఉండేటువంటి వాళ్ళని చేసుకోవడం అనేది బెటరు. ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పుట్టింటికి వీళ్ళు కొద్దిగా దూరంగా ఉంటుంటారు అనమాట. వివాహం అయిన తర్వాత కొద్దిగా రాకపోకలు కొద్దిగా తక్కువగా ఉంటుంటాయి అనమాట. అది శత్రుపక్షంలో చేరతారనమాట. తన సొంత వాళ్ళని వదిలేసేసి వైరుపక్షంలో చేరుతుంటారు. ఆ ఫ్రెండ్షిప్ చేసేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళతో అనునయమైనటువంటి మాటలు లొంగువారనే పాయింట్ ఉంది కాబట్టి ఎవరు పొగుడుతారో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. కొద్దిగా హైట్ అనేది కొద్దిగా యావరేజ్గా ఉంటారు. ఈ బంధువులు కానీ ఇతరులు కానీ కొద్దిగా వీళ్ళని వ్యతిరేకిస్తూ అనేది ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ముందు పుట్టిన వాళ్ళు ఉన్నా, భర్తకు ముందు పుట్టిన వాళ్ళు ఉన్నా, ఈ పాపకు ముందు పుట్టిన వాళ్ళు ఉన్నా వాళ్ళ వాళ్ళ శత్రువులుగానే వాళ్ళు ఉంటుంటారు అన్నమాట. ఈ పూర్వాష నక్షత్రంలో జన్మించిన స్త్రీ వంశానికి పేరు ప్రతిష్టలు బాగా తెస్తారు. ధైర్యం అనేది ఎక్కువ, సత్యం పలుకుతారు. గౌరవమైనటువంటి పనులు మనస్సు గౌరవమైనటువంటి పనుల మీద నిలిపి కీర్తి సంపాదిస్తుంటారు.
విశాలమైనటువంటి మనస్తత్వమే ఉన్నది. రూపవతి, అందం కూడా చాలా బాగా ఉంటుంది అన్నమాట. కనుక కొద్ది గొప్ప ఆనందం భర్తలోనే ఉంటుంది వాళ్ళకి, కొద్దిగా ముభావంగా ఉంటుంటారు అన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన స్త్రీ ఊహాశక్తి ఎక్కువ, మచ్చలేనటువంటి కీర్తి సముపార్జిస్తుంటారు, ప్రసిద్ధమైన పనులు చేస్తుంటారు. ఆసక్తి వీళ్ళకి ఏ పని చేయాలన్న ఆసక్తి ఎక్కువ, భర్త ప్రేమని కొద్దిగా పొందుతూ ఉంటారు, ఆనందంగా జీవిస్తుంటారు. కాకపోతే ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఏంటంటే వివాహం అనేటువంటిది కొద్దిగా ఆలస్యంగా జరుగుతుంటుంది. కనుక వివాహం గురించి ఆలోచిస్తుంటారు. వివాహం తర్వాత ఏమాత్రమైన అజాగ్రత్తగా కనుక చేసుకున్నట్టయితే ఆ భర్త వలన కొద్దిగా మానసిక ఒత్తిళ్ళు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి వివాహం చేసేటప్పుడు మటుకు కొద్దిగా భూతద్దంతో పరిశీలన చేసుకోవాలి. ఆ ఊరు వెళ్ళాలి, వాళ్ళతో మాట్లాడాలి, అబ్బాయి ఎటువంటి వాడు ఏంటనేది కొద్దిగా ఎక్కువ పరిశీలన చేసుకోవాలి. అవసరమైతే వాళ్ళు భర్తను కూర్చోబెట్టి కూడా పోషించేటటువంటి కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్నవాళ్ళు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం అన్నమాట. ఇంకా శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ తక్కువగా మాట్లాడుతుంటారు, చక్కగా నవ్వుతుంటారు. ఇంటికి ఒక అలంకార లక్షణం అన్నమాట. శ్రవణం అంటే వినటం కాబట్టి వాళ్ళు మాట్లాడటం కంటే ఎక్కువ వినటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. మంచి చూస్తానికి చాలా అందంగా ఉంటారు. జ్ఞానం, శాస్త్రంలో ఇక్కడ మక్కువ, శాస్త్ర విషయంలో బాగా వినటానికి ఇష్టపడతారు. మంచి జ్ఞానవంతురాలు. దాన ధర్మాలు, సత్యం, ఉపకార స్మరణ అన్నీ కూడా మంచి లక్షణాలే చెప్పారు అన్నమాట ఈ శ్రవణ నక్షత్రానికి. నెక్స్ట్ ధనిష్ట నక్షత్రం జన్మించిన స్త్రీ సంగీతం వినటం ఇలా బాగా ఇష్టం. అతను టీవీ చూడాలన్నా కూడా బాగా ఇష్టం ఉంటుంది. సత్కథా శ్రవణం అనేటువంటిది ఉంటుంది. డ్రెస్ మెయింటైన్ చేద్దాం అనేటువంటి తపన బాగా ఎక్కువగా ఉంటుంది. వాహనాలు, గుర్రాలు, వాహనాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. ధనధాన్య అభివృద్ధి బాగా ఎక్కువగా సంపాదిస్తారు. ఎవరికైనా కోరేటట్టయితే వాళ్ళకి ఏదైనా ఇవ్వటానికి కొద్దిగా ఇష్టపడుతుంటారు. అందం పర్లేదు, ఒక మాదిరిగా ఉంటుంటుంది. నెక్స్ట్ శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ గెటప్ బాగానే ఉంటారు. డిగ్నిఫైడ్గా, డీసెంట్గా, ధనవంతులా కనపడుతుంటారు అన్నమాట. కనుక ఈ పేరు ప్రఖ్యాతులు అనేటటువంటి కొద్దిగా ఉంటుంటాయి. కొద్దిగా దేవతార్చన కొద్దిగా బాగానే చేస్తారు. గొప్ప గొప్ప వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో కొద్దిగా స్నేహితురాలతో కొద్దిగా అనురక్తిగానే ఉంటారు. దైవభక్తి మెచ్చుకునేటటువంటి పనులు అత్యుత్సాహంగా చేస్తారు. కాకపోతే వీళ్ళు సీక్రెట్ ప్రేమికులు కాబట్టి తల్లిదండ్రులు ఆ పెళ్లికి ముందు వయసులో వీళ్ళని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంటారు అన్నమాట. ఫోను మాట్లాడటం, ఆ యొక్క ప్రేమలు నరమానవుడికి తెలియదు అనమాట, తల్లిదండ్రులు కూడా తెలియదు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటుండాలి. నెక్స్ట్ పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీ మంచి క్లేశములు అంటే పొడుగాటి ఎంట్రుకలు, సంతానాన్ని లాలించేటటువంటి స్వభావం ఎక్కువ. సజ్జనులకు, సాధుజనులకు, ఈ పెద్దలకు వాళ్ళకి ఆహ్వానించడం కానీ వాళ్ళని బాగా చూడటం కానీ ఆ లక్షణాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. గుణవతి, ధనవతి, విద్యావంతురాలు.
సత్పాత్ర దానం అనేది కొద్దిగా మంచి వాళ్ళకే కొద్దిగా దాన ధర్మాలు బాగా చేస్తారన్నమాట. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీ కొద్దిగా మంచినే కోరుకుంటూ ఉంటుంది. కొద్దిగా క్షమాగుణం, ఎదుటి వాళ్ళని క్షమించేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. పెద్దగా గర్వం ఏమి ఉండదు. సుఖ సంపదలతో పెద్దలను గౌరవిస్తుంటారు. కార్యసాధకురాలు, యోగ్యురాలు, అభివృద్ధి అనేది ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే కొద్దిగా ఈ మీనరాశి మెత్తకోళ్ళు కాబట్టి ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు కొద్దిగా భర్త తమ్ముళ్ళు, భర్త చెల్లెళ్ళు కొద్దిగా వాళ్ళతో కొద్దిగా దూరంగా ఉండటం అనేది బెటరు. కొద్దిగా వ్యాపారాలు చేసేటప్పుడు పార్ట్నర్షిప్ లేకుండా ఉంటే బెటరు. ఏదైనా మంచోళ్ళు కాబట్టి పక్కన వాళ్ళు డ్యూ టు లీనియన్స్ టీజింగ్ పక్క వాళ్ళ వల్ల కొద్దిగా ఒత్తిడికి గురవుతుంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన స్త్రీ పూజ్యురాలు, మిత్రపక్షంలో వహిస్తుంటారు. స్వభావం మంచి స్వభావము, మంచి పతివ్రత లక్షణాలు అనేటటువంటి ఉన్నాయి. ఇది తేజస్సుతో ఉంటుంటారు. పశువులు, వాహనాలు ఎక్కువగా ఉంటుంటాయి. శత్రువులు అనేటటువంటిది లేకుండా శత్రువులు తయారంగానే వాళ్ళని ఎమ్మటే వదిలేసేస్తుంటారు. చూస్తానికి కూడా బాగానే ఉంటారు. మాట్లాడేటప్పుడు కూడా కొద్దిగా ప్రియంగానే మాట్లాడుతుంటారు అన్నమాట. ఈ పై తెలిపిన నక్షత్రాలన్నీ కూడా శుద్ధపక్షంలో కనుక జన్మించేటట్టయితే ఆ మంచి ఎక్కువగా చెప్పాలన్నమాట. కృష్ణపక్షం అంటే అమావాస్య రాబోయే ముందు కనుక జన్మించేటట్టయితే ఆ మంచిని కొద్దిగా తగ్గించి చెప్పాలని చెప్పని ఆ ఋషేశ్వరులు చెప్పారన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.